Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం క్యారెట్తో మనం స్వీట్ చేసుకున్నామండి. ఎంత హెల్దీ అయిన క్యారెట్ రెసిపీ అండి ఇది. క్షీరపాకం నేను వేసుకుంటున్నానండి పైనుంచి. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఈ క్యారెట్తో మనం ఇలా పిల్లల్ని చేసి పెట్టి నేను కోసి కూడా మీకు చూపిస్తాను. చూడండి లోపల అయితే ఎంత బాగుందో చూసారా. వావ్, హెల్దీ అయిన రెసిపీ అండి. పిల్లలు కూడా బాగా తింటారు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే స్వీట్ అయితే అద్దరిపోతుందండి. చూడండి బాగుంటాయి, బాగా చూడండి. Thank you. మనం పావు కిలో క్యారెట్ తీసుకోవాలండి. తీసుకొని మనం పైన పొట్టంతా తీసి కట్ చేసుకుందాం శుభ్రంగా. ఇలాగైతే ముక్కలన్నీ మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ క్యారెట్ ముక్కల్ని మనం అన్నీ ఇందులో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక ఫ్రై పాన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులోకి మనం చూడండి ఒక కప్పు నేను పంచదార అండి, ఒక కప్పు చక్కెర అయితే ఇందులో వేసేసుకోవాలి. అలాగే అరకప్పు నీళ్ళు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మనం మరిగించుకుందాం క్షీరపాకం. ఒక చిటికెడు మనం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగే ఉడకాలండి క్షీరపాకం అయితే బాగా. మనకు బాగా పాకం ఏం అవసరం లేదు, మనకు చేతికి ఇలా పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా తగిలితే చాలు. ఇంకా ఒక నిమిషం ఉడికించుకుందాం. ఇలాగైతే మనకు రెడీ అయిపోయిందండి. చక్కెర ఏమీ లేదు, కరిగిపోయిందంతా. ఇలాగైతే అయిపోయింది జిడ్డు జిడ్డుగా. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం మళ్ళా ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. మనం బాగా ఏడెక్కించాలి. ఇలాగ ఏడెక్కిన తర్వాత మనం చూడండి, ఇందాక మనం క్యారెట్ మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ ముద్దని మనం ఇందులో వేసేసుకోవాలి ఈ నెయ్యిలో. ఇలాగ వేసుకున్న తర్వాత మనం బాగా కొద్దిగా స్లోలో పెట్టుకొని మంట మనం బాగా ఉడికించుకోవాలి. బాగా ఇలాగైతే బాగా ఉడికిపోయిందండి క్యారెట్ అంతా మనకు. ఇప్పుడు మనం ఇందులో చూడండి, నేనైతే ఒక కప్పు పాలు తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకోవాలి. ఈ పాలని మనం ఈ క్యారెట్లో వేసేసుకోవాలి. కాంచిన పాలే అండి ఇవి. అలాగే మనం చూడండి, ఏ కప్పుతో మనం కప్పు నిండా పాలు తీసుకుంటామో ఆ కప్పుతోనే మనం ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలండి. నేను ఒక కప్పు వేసుకుంటున్నాను బొంబాయి రవ్వ సోజీ. అలాగే ఒక చిటికెడు జఫరాన్ అండి, కుంకుమ పువ్వు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మంట స్లోలోనే పెట్టుకొని బాగా ఉడికించేసుకోవాలి. మెత్తగా ఉడకాలండి.
ఇలాగైతే మనకు గట్టి పడతా ఉందండి. మళ్ళా ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకుంటా. చూడండి, మనకు ప్యాన్కి అయితే అంటుకోలేదు, బాగా ఇలాగైతే అయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారించుకుందామండి. చల్లారిపోయాక మనం చేత్తో కలుపుకుందాం. ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి 2 స్పూన్ల నేను కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల పాలపొడి అండి, పాలపొడి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం అలాగే 1 స్పూను 2 స్పూన్లు మనం పాలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలాగంతటిని మనం చెంచాతో కలిపేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకోవాలండి మనం, 1 స్పూన్ 2 స్పూన్ల. చేత్తో మనం ఉండలు చేసుకుందాం బాగా కలుపుకొని. మనం చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలండి. నేను చేసేసుకున్న అన్నీ చూడండి ఇలా చేసుకొని మనం ఉండల్ని పక్కన పెట్టి మళ్ళా చూద్దాం ఇంకో ప్రాసెస్. మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ క్యారెట్ని, మనకు ఇలాగైతే చల్లారింది. మనం చేత్తోనే ఇంకా వేడిగానే ఉందండి. ఇలాగే కొంచెం నెయ్యి అయితే మనం చేతికి రాసేసుకొని ఇలా మెత్తగా పిండి ముద్ద మాదిరి చేసుకోవాలి. వేడిగానే ఉందండి ఇంకా. ఇలాగైతే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఉండలు చేసుకున్నాం కదా, ఇవి అయితే మనం ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చేతికి కొద్దిగా నెయ్యి అయితే రాసుకొని మనం ఈ మిశ్రమాన్ని క్యారెట్ది ఇలాగ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు తీసుకొని చూడండి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఈ చేసుకున్నాం కదండి ఉండలు, ఇది అయితే మధ్యలో మనం పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మన ఇష్టం ఏ రకంలో చేసుకున్నా చేసుకోవచ్చండి మనం. చూడండి నేనైతే ఇలా చేసుకున్నా, అన్నీ ఇలాగే చేసుకుందాం. మొత్తం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. అంతే అండి, అన్నీ చేసుకున్నాను, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించుకుందాం. మనం కడాయి అయినా ఫ్రై పాన్ అయినా పెట్టాలండి. పెట్టిన తర్వాత మనమైతే ఇందులోకి నూనె ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ క్యారెట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, చూసారా? ఈ మనం ఈ నూనెలో ఇలాగ వేసేసుకోవాలి. అన్నీ వేసుకుందాం ఇట్నే. నేను అన్నీ అయితే వేసుకున్నానండి. ఒకసారి ఒక 2 నిమిషాల తర్వాత మనం ఈ పక్క తిప్పుకుందామండి. ఇలాగే కాలాలి మనకు. ఇలాగ అయిన తర్వాత చూడండి 2 నిమిషాలు అయితే ఈ పక్కకు నేను తిప్పుకుంటా ఉన్నా. అన్నీ ఇలా తిప్పుకుందాం.
ఇలాగైతే మనకి ఈ పక్క కూడా కాలనీ అయింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం అన్నీ. చూడండి, అన్నీ అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనం ఫస్ట్ అయితే క్షీరపాకం చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం గోరెచ్చ క్షీరపాకంలోనే ఇవి తీసుకున్నాం కదా మనం క్యారెట్ స్వీటు, ఇది మనం ఇందులో వేసేసుకుందాం. అన్నీ గోరెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. అలాగే మనం వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఈ పక్క అయితే పెడదామండి మనం. అంతే అండి, ఆ పక్క ఈ పక్క ఒక నిమిషం తిప్పాను. ఇప్పుడు మనం తీసేసుకుందాం ప్లేట్లోకి. అన్నీ తీసుకుందాం. అంతే అండి, ప్లేట్లో తీసుకున్నాం. ఎంతో టేస్టీ అయిన క్యారెట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.